పరతత్వే సదా లీనో రామకృష్ణ సమాజ్ఞయా యో ధర్మస్థాపనరతో వీరేశం తం నమామ్యహం. వివేకానంద స్వామి జయంతి ఈ రోజున వివేకానంద స్వామి ఏం చెప్పారు, ఆయన జీవితంలో ఏం చేశారు అన్నది మళ్ళీ ఇంకొకసారి మనం గుర్తు చేసుకుంటాం. వివేకానంద స్వామి జీవిత కథ మనందరం చదివాం, మనందరికీ ఎంతో కొంత తెలుసు. అయితే స్వామీజీ చెప్పిన ఒక చాలా ముఖ్యమైన విషయం ఆయన మాటి మాటికి చెప్పేవాళ్ళు ఏమిటంటే, నేను జీవితంలో ఎవరన్నా నేర్పించాల్సి వస్తే, అందరికీ ఏదైనా నేర్పించాల్సి వస్తే అదేమిటంటే శ్రద్ధ అని చెప్పేవాడు ఆయన. ఇవాళ మన మాట్లాడే అంశం కూడా శ్రద్ధ అందరినీ మాట్లాడదాం అనుకుంటున్నాను. స్వామీజీ ఒకటే మాట అంటారు, ఏంటంటే నేను కనుక నిజంగా ఏమైనా నేర్పించాల్సి వస్తే ఏం నేర్పిస్తానంటే శ్రద్ధ గురించి నేర్పిస్తాను. ఈ శ్రద్ధ అంటే ఏమిటి వెంటనే మనకి ప్రశ్న వస్తుంది. మనకి సాధారణంగా బడిలో మాస్టర్ గారు చెప్తారు, శ్రద్ధగా ఉండు, శ్రద్ధగా చదువుకో, శ్రద్ధ లేదా నీకు అని అడుగుతారు. శ్రద్ధ అంటే ఏంటి? అప్పుడు మనం అలా కనుక ఆలోచిస్తే శ్రద్ధ అంటే ఏంటి? మనం చదివేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదివితే అది శ్రద్ధ. కానీ నిజంగా శ్రద్ధ అంటే అదేనా అంటే కాదు. దానికి చాలా పెద్ద లోతైన అర్థం ఉంది. శ్రద్ధ అనేది కనుక మనకి నిజంగా అర్థమైతే మన జీవితమే మారిపోతుంది, మనం పనిచేసే పద్ధతి మారిపోతుంది, మనం జీవితంలో ఏం కావాలనుకుంటే దాన్ని సాధించవచ్చు. శ్రద్ధ అనేది అటువంటి గొప్ప విషయం. అందుకనే వివేకానంద స్వామి అంటారు, నేనేమన్నా బోధించాల్సి వస్తే ఒకటే ఒక్క విషయం ఏమిటంటే అది శ్రద్ధ అని చెప్తాను. మనకి అందరికీ ఒక కథ తెలుసు. ఏం కథ అంటే నచికేతుడు కథ. నచికేతుడు ఏం చేశాడు? తన తండ్రి దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏమని? నన్ను ఎవరికి దానం ఇస్తావు అని అడిగాడు. నన్ను ఎవరికి దానం ఇస్తావు అని అడిగినప్పుడు దానిలో నచికేతుడు ఆలోచించాడు. ముందు ఏం ఆలోచించాడు? మీరందరూ పుష్పాంజలి కథ చదివారు. నచికేతుడు ఏం ఆలోచించాడంటే, మా నాన్నకి మంచి జరగాలి, మా నాన్నకి మంచి జరగాలి, మా నాన్న మంచి యజ్ఞం చేస్తున్నాడు, ఆయనకు మంచి కలగాలి, ఆయన మంచి కలగడం కోసం నేను పనిచేస్తాను, అందుకోసం నేను మా నాన్నకి సహాయం చేయాలి, మా నాన్నకి సహాయం చేసే శక్తి నాకుందా లేదా, అది ప్రశ్న. దీనిలో చాలా అందమైన ఆలోచన ఒకటి వస్తుంది అనమాట. కఠోపనిషత్తులో చాలా అందంగా రాస్తారు ఒక మాట. మనం అది కనుక చదివితే మనం అనుకుంటాం ఈ రోజుల్లో మనం అట్లా ఆలోచిస్తాం కదా అని చెప్పి మనం అనుకుంటాం. ఈ బహుశా ఈ కఠోపనిషత్తు అనేది ఎన్ని వేల సంవత్సరాల క్రితం పుస్తకం మనకు తెలియదు అసలు. అది పదివేల, పదిహేను వేల, ఇరవై వేల మనకు తెలియదు అసలు. అయితే ఆ పుస్తకంలో ఒక మాట రాశారు. ఏం రాశారంటే, నచికేతుడు ఆలోచిస్తున్నట్ట. ఏమని ఆలోచిస్తున్నాడు? జాగ్రత్తగా వినండి, నేను చెప్పేది మీరు గుర్తుపెట్టుకోవాలి మీరందరూ కూడా. ఏమిటంటే, ఏమండి ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికంటే నేను బెస్టా, అందరికంటే నేను మంచివాడినా, అంటే తెలివిగలవాడినా? కాదు. ప్రపంచంలో నాకంటే తెలివిగలవాళ్ళు వేరే ఉన్నారు. నచికేతుడు ఒప్పుకుంటున్నాడు, ఓకే. అయితే ఈ ప్రపంచంలో అందరికంటే నేను తెలివి తక్కువ వాడినా? కాదు. ప్రపంచంలో నేను అందరికంటే తెలివి తక్కువ వాడినా? కాదు, ఖచ్చితంగా కాదు. అందువల్ల నేను ఏదో ఒకటి సాధించగలను అని అనుకున్నాడు. అది చాలా ముఖ్యమైన మాట అన్నమాట. ఏమనుకున్నాడు? నేను అందరికంటే గొప్పవాడిని కాదు, కానీ అందరికంటే తక్కువ వాడిని కూడా కాదు, కాబట్టి నేను జీవితంలో ఏదో ఒకటి సాధిస్తాను. ఇది మనందరం అనుకోవాలి. మనం పొద్దున్న లేస్తే మనకు అనుమానం వస్తుంది, ఏమండి నా పరీక్షలో నేను బాగా రాయగలుగుతానా, నేను బాగా చేయగలుగుతానా, అదేదో పని ఉంది నేను చేయగలుగుతానా, అదేదో పెద్ద పరీక్ష ఉంది నేను నేర్చుకోగలుగుతానా, నేను చేయగలుగుతానా? అప్పుడు ఏం ఆలోచించాలి? ఇది ఆలోచించాలి. ఏమని? నేను అందరికంటే గొప్పవాడిని కాకపోవచ్చు, కానీ నేను అందరికంటే లాస్ట్ వాడిని మాత్రం కాదు, కాబట్టి నేను ఖచ్చితంగా చేస్తాను. ఆ ఎప్పుడైతే మనం ఇలా ఆలోచిస్తామో మనకు గొప్ప శక్తి వస్తుంది. నచికేతుడు ఇలా ఆలోచించినప్పుడు నచికేతుడిలో శ్రద్ధ వచ్చింది అని చెప్తారు. ఏమిటా శ్రద్ధ అంటే, నచికేతుడికి తన మీద తనకి నమ్మకం కలిగింది. ఇప్పుడు మనం ఇప్పుడే అనుకున్నాం, ఏమనుకున్నాడు? నేను అందరికంటే లాస్ట్ కాదు కాబట్టి నేను ఏదో ఒకటి సాధిస్తాను అనుకున్నాడు. అంటే ఏమైంది? తన మీద తనకి నమ్మకం కలిగింది. అది మనకి కావాలి, దాన్ని శ్రద్ధ అంటారు. ఎప్పుడైతే మనం పని చేస్తున్నామో, ఎప్పుడైతే నేను చేయగలను, నాకు కొంత శక్తి ఉంది అని ఎప్పుడైతే అనుకుంటామో అది శ్రద్ధ. దాంతో నచికేతుడు కఠోపనిషత్తులో చాలా కథ అంతా జరుగుతుంది, మీరు ఆ కథ అంతా చదవచ్చు, ఇప్పుడు అదంతా నేను చెప్పను, ఎందుకంటే మనం ఎంతవరకు చెప్తోంది నచికేతుడికి శ్రద్ధ ఎలా కలిగింది అన్నది మనకు ముఖ్యం, అది మనం అర్థం చేసుకుంటాం. అలా ఒకసారి నచికేతుడికి శ్రద్ధ కలిగిన తర్వాత ఇంకా బ్రహ్మాండంగా పనిచేశాడు. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. యమధర్మరాజు ఏవేవో చెప్పాడు, నీకు అది ఇస్తా, నీకు ఇది ఇస్తా అని తీసుకో అని చెప్పి. దేనికి ఒప్పుకోవాలా నచికేతుడు. ఏమండి నాకు అవన్నీ వద్దండి, నేను అడిగిందే నాకు కావాలన్నాడు. అది శ్రద్ధలో రెండవ లెవెల్. ఏమిటంటే మనకి కనుక నిజంగా శ్రద్ధ కలిగిందనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తామంటే మాటి మాటికి మన మనం చేసే పని మార్చి, ఇప్పుడు నేను ఒక పని చేయడానికి బయలుదేరతాను, మధ్యలో ఏదో దోవలో ఏదో అడ్డం వస్తుంది, నేను దాన్ని మార్చేసి ఇంకో దోవలో పరిగెత్తాను. హనుమంతుడు లంకకు వెళ్తున్నాడు, ఎగిరాడు గాలిలోకి. ఎగరగానే ఏమొచ్చింది ఎదురుగుండా? మైనాక పర్వతం వచ్చింది. మైనాక పర్వతం వచ్చి అన్నాడు, బాబాబు ఒక రెండు నిమిషాలు రెస్ట్ తీసుకో నా దగ్గర అన్నాడు. హనుమంతుడు ఏం చెప్పాడు?
నేను ఇప్పుడు ఆగను, నేను ఎలా వెళ్తున్నాను, నేను రాముడు విడిచిన బాణంలాగా నేను లంకకి వెళ్తున్నాను, నేను మధ్యలో ఎక్కడా ఆగకూడదు, ఇప్పుడు రెస్ట్ తీసుకునే టైము లేదు, నేను వెళ్ళాలి, ఇది విశ్రాంతి తీసుకునే సమయం కాదు, నేను వెళ్ళాలి అని చెప్పి వెళ్ళాడు. అది శ్రద్ధ. నచికేతుడు కూడా అదే విధంగా నేను అటు ఇటు చూడను అన్నాడు. మనందరికీ ఇది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. ఏంటంటే మనం ఏదైనా పని చేయడం మొదలు పెట్టగానే పక్కన ఇది ఇంకోటి ఏదో కనిపిస్తుంది, ఆ పక్కన ఇంకోటి ఏదో కనిపిస్తుంది, అదేదో కనిపిస్తుంది, ఇదేదో కనిపిస్తుంది, ఎప్పుడు పక్క చూపులే చూస్తుంటాం. అంటే ఏంటి? శ్రద్ధ లేదు. శ్రద్ధలో ఇదొక రక సెకండ్ లెవెల్ అనమాట. ఏంటంటే నేను ఒక పని మీదనే దృష్టి పెడతాను, ఎందుకంటే నేను చేసే పని మీద నాకు నమ్మకం ఉంది. హనుమంతుడు ఎందుకని అట్లా అన్నాడు? ఎందుకని అట్లా అన్నాడంటే నేను ఇప్పుడు లంకకు వెళ్ళాలి, సీతాదేవిని చూడాలి, సీతాదేవిని చూసిన తర్వాత నేను తిరిగి వస్తాను, అప్పుడు నేను రాముడు చేసిన పని పూర్తి చేసినట్టు, ఇప్పుడు నేను ఆ పని జాగ్రత్తగా చెయ్యాలి, ఇది నేను చేయాల్సిన పని, ఇలా అనుకుని హనుమంతుడు అక్కడికి వెళ్తున్నాడు. అంతే కదా, సముద్రాన్ని లంఘిస్తున్నాడు. అది మనకి కావాలి. ఇప్పుడు నేను చదువుతున్నాను, పాఠశాలకు వెళ్ళాను, చదువుతున్నాను. ఎందుకు చదువుతున్నాను? దీనివల్ల నాకు మంచి కలుగుతుంది, మా అమ్మ నాన్నలకు మంచి కలుగుతుంది, మా కుటుంబానికి మంచి కలుగుతుంది, మా దేశానికి మంచి కలుగుతుంది. నేను బాగా చదువుకుంటే నా దేశానికి మేలు కలుగుతుంది, నా వల్ల రెండు వందల యాభై మందికి ఉద్యోగం లభించవచ్చు బహుశా భవిష్యత్తులో, అవునా కదా? అలా ఆలోచిస్తే నేను ఎందుకు చేస్తున్నాను ఈ పని? నా వల్ల నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నా సమాజానికి గొప్ప మేలు కలుగుతుంది. ఇది శ్రద్ధలో ఇంకొక భాగం. నా వల్ల నచికేతుడు ఏమనుకున్నాడు? నేను ఇప్పుడు నేను కనుక మా నాన్న మేలు కలిగేలాగా చూడాలి, మా నాన్నకి యజ్ఞం చేసినందువల్ల మంచి ఫలితం కలిగేలాగా నేను చూడాలి, ఇది నా పని, అందుకని నాన్న కోసం సహాయం చేయడం కోసం బయలుదేరాడు. ఇది ఒక ముఖ్యమైన విషయం. వివేకానంద స్వామి ఒక మాట అంటారన్నమాట. ఏమిటంటే మన దేశంలో ఒక జబ్బు ఒకటి పట్టుకుంది మనందరికీ. ఏమిటంటే ఆ జబ్బు సీరియస్నెస్ అనేది లేదు మనకి అని అన్నారు. మరి గాడ్ టు the నేషన్లో మీరు చదివే ఉంటారు, ల్యాక్ ఆఫ్ సీరియస్నెస్ అని చెప్పి ఒక కొటేషన్ ఉంది, అది తీసి చూడండి ఒకసారి. కొటేషన్ మొత్తం చెప్పక్కర్లేదు, కానీ దానిలో సీరియస్నెస్ అనే మాట ఆయన ఎందుకు వాడారంటే ఈ శ్రద్ధ అనే మాటకి సీరియస్నెస్ అనేది వాడారు. మనందరం ఏం చేస్తామంటే మనకు ఒక చాలా బ్రహ్మాండమైన దుర్లక్షణం ఉంది. ఏమిటంటే అది ఏది చెప్పినా ఏది చేయాల్సి వచ్చినా కూడా నాలుగు ఎగరేస్తాం అంటాం. ఎరా అలా ఎందుకు చేసావురా అని ఎవరినన్ను అడిగితే వాడేమంటాడు, అంటే ఏమిటి అర్థం? అంటే ఒక పనిని ఎలా చేసినా పర్వాలేదు అని అర్థం. నేను నాలుగు ఎగరేసాను అనుకోండి, దానికి ఏంటి అర్థం? ఎర ఎందుకు అట్లా చేసావు, ఏదైనా కింద పడేసాడు అనుకోండి పిల్లవాడు, ఎర ఎందుకు పడేసావురా కింద అని అడిగితే వాడు నాలుగు ఎగరేసాడు అనుకోండి, దానికి ఏమిటి అర్థం? పడేసినా పర్వాలేదు అని అర్థం, అవునా కదా? అంతే కదా. ఏదో కాగితం చింపేశాడు, ఎందుకురా కాగితం చింపేశావంటే నాలుగు ఎగరేస్తే ఏమిటి అర్థం? చింపేసినా పర్వాలేదు అని అర్థం, అంతే కదా. అంటే ఏంటంటే మనకి ఆ రకమైన విషయాలలో పనులలో ఎలా ప్రవర్తించాలో మనకి అర్థం కావట్లేదు. ప్రతి విషయం కూడా ఏం పర్వాలేదులే, ఏం పర్వాలేదులే అనకూడదు. జీవితంలో ఏ విషయంలో కూడా పర్వాలేదులే అనకూడదు. జీవితంలో ఏ విషయంలో కూడా రాజీ పడకూడదు. అది శ్రద్ధ. హనుమంతుడు మార్గమధ్యంలో ఆగుతానన్నాడా, వెళ్తానన్నాడా? ఏమంటే పర్లేదండి నేను ఉంటాను, ఏమన్నా కొంచెం ఏమన్నా మా ఏమన్నా మామిడి పళ్ళు ఇంకేమన్నా నారింజ పళ్ళు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర, కొంచెం రెండు తిని వెళ్తాను అన్నాడా హనుమంతుడు? ఏమన్నా నేను వెళ్తానన్నాడు. అంటే ఏంటి అర్థము? తను చెయ్యవలసిన పని మీద అతనుకున్న సీరియస్నెస్, అది మనం అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా మనం జీవితంలో పని చేసేటప్పుడు, మనం చదివేటప్పుడు, ఇంకోటి చేసేటప్పుడు, రాసేటప్పుడు, నేను రాసేటప్పుడు ఎంత అందంగా రాయాలి అంత అందంగా రాస్తాను. నేను పని చేసేటప్పుడు మీరు జపాన్ కనుక, జపాన్ దేశంలో కొన్ని వీడియోలు కనుక చూస్తే, ఆ బ్యాంకులోకి వెళ్తే బ్యాంకులో డబ్బులు డ్రా చేస్తారు కదా మనం, మీరు ఎక్కడ Bapatla ఇంకో చోట బ్యాంకులో వెళ్ళి చూసినప్పుడు డబ్బులు డ్రా చేస్తే, డబ్బులు డ్రా చేసి డబ్బులు ఇచ్చే ఆయన ఆయన ఏం చేస్తాడు? ఇంతకుముందు కాలంలో చాలా ఎక్కువ ఉండేది డబ్బులు, క్యాషియర్ అక్కడ బల్ల మీద పెడతాడు, మీరు తీసుకొచ్చుకుంటారు. మీరు అదే జపాన్లో కనుక వెళ్ళి చూస్తే, ఆ జపాన్లో డబ్బులు ఇచ్చే ఆమె ఏం చేస్తుందంటే, ఒక ఆవిడ ఉందనుకో, ఒక ఆయన కానీ ఒక ఆవిడ కానీ, వాళ్ళు లేచి నిలబడి ఆ డబ్బులన్నీ ఇలా రెండు చేతులతో మీ దగ్గర పెడతారు. ఆశ్చర్యం వేస్తుంది అసలు అది చూస్తే మనకి. వాళ్ళు డబ్బులు లెక్క పెట్టడానికి కూడా ఐదు నోట్లు తీస్తారు, ఐదు నోట్లు తీసి అక్కడ ఒక చోట పెడతాడు, మళ్ళీ ఐదు నోట్లు తీసి అక్కడ పెడతాడు, ఐదు నోట్లు తీసి అక్కడ పెడతాడు. నువ్వు చూడగానే మొత్తం నీకు ఎంత ఇరవై నోట్లు అయితే ఇరవై నోట్ల లెక్క తెలుస్తుంది. అవి అన్నీ తీసి రెండు చేతులతో మనం అనుకుంటాం చాలాసార్లు, జపాన్ దేశం ఎందుకు గొప్ప దేశం అయింది, జపాన్ దేశం ఎందుకు గొప్ప దేశం. వివేకానంద స్వామి చెప్తారు, జపాన్ చాలా గొప్ప దేశం, మీరు అందరూ జపాన్ వెళ్ళండి, వాళ్ళు ఎలా పనిచేస్తున్నారో చూడండి అంటారు. మనం ఏదైనా వస్తువు ఇస్తున్నప్పుడు లేకపోతే వస్తువు ఏదైనా చేస్తున్నప్పుడు మనం అటువంటి శ్రద్ధ చూపిస్తున్నామా? అది మనకు కావాలి. మనం ఆసనం వేస్తున్నప్పుడు, అదే మనం హారతి చేస్తున్నప్పుడు, దేవుడికి పూజ చేస్తున్నప్పుడు, పువ్వు వేస్తున్నప్పుడు వాళ్ళు చెప్తారు, ఈ వేలు వాడకూడదు, ఈ వేలే వాడండి అని చెప్తారు, జాగ్రత్తగా పువ్వు వేయండి అని చెప్తారు. అది మనం ప్రతిసారి అలా వేస్తున్నామా లేదా, ప్రతిసారి వేస్తున్న ప్రతిసారి దేవుడి పేరు తలుచుకుంటున్నామా లేదా, అది మనం ఆలోచించాలి. ఇది మనం నేర్చుకోవాలి. నేను జుట్టు దువ్వు దువ్వుకుంటే నీట్గా ఉందా లేదా, నా బట్టలు నీట్గా ఉన్నాయా లేదా, ప్రతి విషయం నేను జాగ్రత్తగా ఉంటాను.
ఇది అవసరం. దీన్ని శ్రద్ధ అంటారు. మనం జీవితంలో ప్రతి విషయంలోనూ ఈ శ్రద్ధ అనే దాన్ని చూపించాలి. దీని గురించి మనం అర్థం చేసుకోవాలి. దీని గురించి మనం ఇంకా ఆలోచించాలి. నేను ఫలానా పని ఏదైనా చేస్తుంటే, ఇప్పటిదాకా మనం ఏదో రకరకాల పనులన్నీ లెక్క పెట్టాం, వీటిల్లో కాకుండా మీరు ఇంకేదైనా పని చేస్తున్నప్పుడు ఇంకేదైనా పని చేస్తున్నప్పుడు నేను శ్రద్ధతో పని చేస్తున్నానా లేదా అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. నేను ఇప్పుడు సరిగ్గా ఉన్నానా లేదా, నేను ఇప్పుడు సరిగ్గా ఉన్నానా లేదా, సరిగ్గా చేస్తున్నానా లేదా, శ్రద్ధతో చేస్తున్నా లేదా, అనుక్షణం మనం ప్రశ్నించుకోవాలి. పళ్ళు తోముకుంటుంటే నేను పళ్ళు సరిగ్గా తోముకుంటున్నా లేదా, అన్ని పళ్ళు నీట్గా క్లీన్ అవుతున్నాయా లేదా అని అనుకోవాలి. ఊరికి వెళ్ళి ఇలా అనుకుని అక్కడ పడేసి రావడం కాదు. ఏ పనైనా సరే, ఎంత చిన్న పనైనా సరే, దీన్ని శ్రద్ధ అంటారు. దీన్ని వివేకానంద స్వామి మాటి మాటికి చెప్పారు. మనందరూ కూడా మన దేశంలో దీన్ని నేర్చుకోవాలి అని చెప్పారు. ఈ శ్రద్ధ గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అయితే నేను ఇంతవరకు ముగిస్తాను. ఈ శ్రద్ధ అనేది మన జీవితంలో ప్రతి కోణంలోనూ ఎప్పుడైతే మనకు కనిపిస్తుందో మన జీవితం మారుతుంది, మన సమాజం మారుతుంది. ఇక్కడ మన సమితిలో అయితే సమితి మారుతుంది, దేశం మారుతుంది, అన్నీ మారుతాయి, మన జీవితాలు మారుతాయి, ఆనందం కలుగుతుంది. నిజంగా మనలో ప్రతి ఒక్కరికి కూడా ఆనందం కలుగుతుంది. అరే నేను జీవిస్తున్నాను, ఆనందంగా జీవిస్తున్నాను అన్న భావన మనకు కలుగుతుంది. అది మనందరికీ కావాలి. నమస్తే. పరతత్వే సదా లీనో రామకృష్ణ సమాజ్ఞయా యో ధర్మస్థాపనరతో వీరేశం తం నమామ్యహం. కాసేపు మనం భజన చేద్దాం. పిల్లలు కొంతమంది పాడడానికి సిద్ధమై ఉన్నారు. ఇవాళ పాడిన తర్వాత ప్రసాదం ఉంది, ప్రసాదం తీసుకుని వెళ్దాం.